Hi friends, welcome back to my channel. Informative videos కోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. కేంద్ర ప్రభుత్వం నుంచి సామాన్యులకు, కార్మికులకు ఒక అదిరిపోయే గుడ్ న్యూస్ అందింది. మీ వృద్ధాప్యంలో ఎవరిపై ఆధారపడకుండా ప్రతి నెల 3000 రూపాయల పెన్షన్ గ్యారంటీగా అందేలా కేంద్రం ప్రత్యేక డ్రైవ్ను చేపట్టింది. దీనికి సంబంధించిన రిజిస్ట్రేషన్ తేదీలు, అర్హతలు, ఎలా అప్లై చేసుకోవాలో ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ పథకంలో చేరడానికి ప్రభుత్వం రెండు విడతలుగా ప్రత్యేక క్యాంపులను ఏర్పాటు చేసింది. పట్టణ ప్రాంతాల్లో ఉన్న వారి కోసం జనవరి 15, 2026 నుంచి ఫిబ్రవరి 15, 2026 వరకు రిజిస్ట్రేషన్లు జరుగుతాయి. ఇక గ్రామీణ ప్రాంతాల వారి కోసం రెండో విడతగా ఫిబ్రవరి 16 నుంచి 2026 మార్చి 15, 2026 వరకు స్పెషల్ డ్రైవ్ నిర్వహిస్తారు. మీ దగ్గరలోని జిల్లా పరిషత్, మండల పరిషత్, గ్రామ పంచాయతీలు లేదా మున్సిపాలిటీ ఆఫీసులో ఈ క్యాంపులు ఉంటాయి. అసలు ఈ పథకానికి ఎవరెవరు అర్హులంటే దీన్ని రెండు రకాలుగా విభజించారు. మొదటిది PM Shram Yogi Maandhan Yojana. దీనికి వీధుల్లో బండ్లపై సరుకులు అమ్ముకునేవారు, రిక్షా కార్మికులు, భవన నిర్మాణ కార్మికులు, వ్యవసాయ కూలీలు, బీడీ కార్మికులు, చేనేత ఇటుక బట్టీల్లో పనిచేసేవారు, ఇళ్లల్లో పనిచేసేవారు, ఇలా అసంఘటిత రంగంలోని కార్మికులందరూ అర్హులే. అయితే మీ నెలసరి ఆదాయం 15,000 రూపాయల లోపు ఉండాలి. అలాగే వయసు 18 నుంచి 40 ఏళ్ల మధ్య ఉండాలి. ఎలాంటి ఈఎస్ఐ లేదా పిఎఫ్ సదుపాయం లేని వారు మాత్రమే దీనికి అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. రెండవది ప్రధానమంత్రి లఘు వ్యాపారి మన్ధన్ పథకం. ఇది చిన్న వ్యాపారుల కోసం కిరాణా షాపులు, రైస్ మిల్లులు, వర్క్ షాపుల్లో కమిషన్ ఏజెంట్లు, రియల్ ఎస్టేట్ బ్రోకర్లు, చిన్న హోటళ్ళు లేదా రెస్టారెంట్లు నడిపే యజమానులు దీనికి అర్హులు. కండిషన్స్ ఏంటంటే వీరు ఆదాయ పన్ను కట్టే రేంజ్లో ఉండకూడదు. వార్షిక టర్నోవర్ 1.5 కోటి లోపు ఉండాలి. వీరికి కూడా వయసు 18 నుంచి 40 ఏళ్ల మధ్యలో ఉండవలసి ఉంటుంది. ఈ పథకాలన్నీ ఎల్ఐసి ఆధ్వర్యంలో నడుస్తాయి కాబట్టి మీ డబ్బుకు పూర్తి భద్రత ఉంటుంది. మీరు కట్టే ప్రీమియం కూడా చాలా తక్కువ. మీ వయసును బట్టి నెలకు 55 రూపాయల నుంచి 200 రూపాయల వరకు ప్రీమియం ఉంటుంది. మీరు ఎంత కడతారో కేంద్ర ప్రభుత్వం కూడా అంతే మొత్తాన్ని మీ ఖాతాలో జమ చేస్తుంది. ఈ డబ్బులు మీ అకౌంట్ నుంచి ఆటోమేటిక్గా కట్ అయ్యే ఆప్షన్ కూడా ఉంది. దీనివల్ల లాభం ఏంటంటే మీకు 60 ఏళ్ళు నిండిన తర్వాత ప్రతి నెల 3000 రూపాయల పెన్షన్ చేతికి వస్తుంది. ఒకవేళ దురదృష్టవశాత్తు లబ్ధిదారుడు మరణిస్తే వారి జీవిత భాగస్వామి పెన్షన్లో 50% అంటే 1500 రూపాయలు ఇస్తారు. లేదా వాళ్ళు మిగిలిన ప్రీమియం కట్టి స్కీమ్ను కంటిన్యూ చేసి పూర్తి పెన్షన్ పొందవచ్చు. ఒకవేళ మధ్యలోనే స్కీమ్ నుంచి తప్పుకోవాలనుకున్నా మీరు కట్టిన డబ్బులను సేవింగ్స్ బ్యాంక్ వడ్డీతో సహా చెల్లిస్తుంది. అప్లై చేసుకోవడానికి మీ దగ్గరలోని కామన్ సర్వీస్ సెంటర్ లేదా మీ సేవా సెంటర్కి వెళ్ళండి. మీ Aadhaar card, bank passbook xerox, mobile number ఉంటే చాలు. కేవలం 10 నిమిషాల్లో పని అయిపోతుంది. 2026లో ప్రభుత్వం ఇస్తున్న ఈ గోల్డెన్ ఛాన్స్ను అస్సలు మిస్ చేసుకోకండి. ఈ వీడియోలోని సమాచారం మీకు ఉపయోగపడితే లైక్ చేయండి. అలాగే మీ మిత్రులకు తెలిసేలా వారికి షేర్ చేయండి.